దేవి
పొద్దు పొద్దున లేచా ఓలచ్చ గుమ్మాడి, చుక్కా పొద్దున లేచా ఓలచ్చ గుమ్మాడి,
పొద్దు పొద్దున లేసే ఓ లచ్చ గుమ్మడి, సుఖ పొద్దున లేసే ఓ లచ్చ గుమ్మడి,
అత్త మా ఓల పెండ ఓలచ్చ గుమ్మాడి, అలా కూతానే సుతార ఓలచ్చ గుమ్మాడి,
అత్తమామూల పెంట ఓ లచ్చ గుమ్మడి, అలగుల్లా చేసుతాదే ఓ లచ్చ గుమ్మడి.
ముచ్చాల ముగ్గులవ్వ ఓలచ్చ గుమ్మాడి. జై అంత పొడుందా ముగ్గు? వంద చుక్కల ముగ్గు ఇది.
కోడలా దుర్గా భవాని ఉన్నవా తల్లి?
వచ్చింది లంజ. అవునే, ఊరంతా కాలిపోయిందా, ఊరంతా కూలిపోయిందా? పత్తకు నాయిలే ఉన్నా అవే బిచ్చం ముండా, బిచ్చం రండా, గంగట్ల ముండా, రాయిన్ల ముండా, కాడబాబల రండా, సిగ్గులేదా మాలేదా? పో ఏ ఇంట్లో పడినా పో, పత్తకు మాయిలే ఉందా?
లేక లేక మీ ఇంటికి వస్తే కోడలా కోడలా నన్ను భిక్షం రండాని అంటావా?
అయ్యో అత్త నువ్వా?
కోడలా నేను అడక తినేదని వెరమున్నానా?
దైవమా దైవనందాన, దైవమా దైవనందాన.
లేక లేక మీ ఇంటికి వస్తే నన్ను భిక్షం ఉండా అంటావా కోడలా? నేను అడక తినేదని మెరమున్నా తల్లి.
అయ్యో అత్త ఆయన చూడలే, నా మధ్య మండని ఏమయ్యామనుకున్నా, ఏ గంగట్లో ఏ బుడుకల్లో ఏ రాయల్లో ఏ కాడిబాబలో అనుకున్నా.
రాంగా చూస్తుంది కదా
పొద్దు వచ్చిందైతే అత్త ఎందుకోసం వచ్చినా మరి?
తల్లి. వారం రోజులుగా ఎక్కైతుంది నా కొడుకులు నా ఇంటికి వస్తలేరు. నా మేడ కిందికెళ్ళే పోతుళ్ళు కానీ కన్నెత్తి చూస్తలేరు, పల్లెత్తి మాట్లాడతలేరు. ఇవాళ ఆదివారం కాబట్టి నా కొడుకులు చూద్దామని వచ్చిన తల్లి. కొడుకులు ఉన్నారా ఇందల్లా?
ఉన్నారు.
అరే పెద్దోడా
అయ్యో అన్నా
అమ్మా
ఉన్నావా బిడ్డ?
అన్నా చిన్నమ్మ వచ్చింది, చిన్నమ్మ లేవు లేవు లేవు.
పా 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 తమ్మి పా పా.
అన్న
ఉయ్.
ముండ కొడకని కాడు కాల.
అమ్మ వచ్చిందే
ఎక్కడమ్మా, ఎక్కడ లంచాలి?
మా అమ్మ.
నోరు మోయ్. దూది పెడతానా ఆన్నే మళ్ళా మొత్తం కమిలిపోవాల.
ఏడా
అవునే అత్త,
నా కొడుకుని చూస్తా.
కన్నవా?
తాటి
కన్నవా కక్కినవా? కన్నాది కడుపు కాదు, కట్టిన బట్ట కాదు,
కన్నది కనుము కాదు, కట్టిన బట్ట కాదు.
కనలేదే రండా
రామ రాఘవ రామ
పిండిన చేతులు
రామ రాఘవ రామ
మీగా రండా,
రామ రాఘవ రామ
సిగ్గులేదా నీకు?
రామ రాఘవ రామ.
అయినా కన్నది కడుపుగా కట్టబట్ట కాదు, ఎవరి పిండం ఎవరి గండం, కనాలా కక్కాలా కొడుక కొడుక చెప్పి పిలాలా. ఈయన వచ్చి అయ్యో నా కొడుకులు నా కొడుకులు ఎట్టున్నారో నేను చూస్తా, పుట్టు కొట్టురాలు సిగ్గులే నీకు. పొద్దున్న లేస్తే నీ ముఖం చూస్తే అచ్చగాడు బిచ్చగాడు నీ కొంపకు రారు, నీ ఇంటికి రారు.
బతుకుతున్నావు.
నువ్వు కాబట్టి మేము కూడా గొడ్డలమవుతున్నాం.
అంటే నా కొడుకులు కారా?
అవే ఎందుకు బతుకున్నావు ఇట్లా? అవి బతుకున్నా మనవాడా.
ఆ?
గొడవలు గొడవని ఏ బాయిలున్నాయో చెర్లన్నాయో కుంటున్నా మరి తావచ్చు. ఎందుకు బతున్నావే?
నువ్వు కనవు.
మమ్మల్ని కానీ నీవు
అయింది అంటేనే అయిపోయా. మూడు నెలలు అయింది మా అక్కకు అయిందంటే దీని ముఖం చూసిందా?
కళ దిగిపోడే కథ దిగిపోడే.
పెద్ద కోడలు అనరాని మాటలు అంటా ఉంటే మల్లేశ్వరి దేవే
అవ్వా.
అవ్వా మొగన కొంగు పెట్టెరా అవ్వా,
ఓ
మొగన కొంగు పెట్టే
జరా ఏ
కోడలా కోడలా దుర్గమ్మ
తందాన తందారో
రావమ్మ కోడలా,
తందాన తందారో
కోడలవు నువ్వు కాదో నా బిడ్డవానుకున్నా, లేక లేక మీ ఇంటికి సేవల కొట్టు ముండా కొట్టు రంట వంటివా కోడలో.
తందాన తందారో తందాన తందారో
ఓ కోడలా గొడ్డు ముండనా తల్లి, నేను గొడ్డు రంటనా కోడలా,
తందానా తందా తందానో తందా తందానా
అక్క కొడుకులు గారు నా కొడుకులు అని చెప్పి సాది పెంచి పెద్ద చేసుకున్నానే అవ్వలారో. కొడుకులారా సంతి కొడుకులు అనుకోలే, నా కొడుకులు అనుకున్నావా, నా పక్కన డొక్కల వేసి నేను చదువుకున్నానే తల్లి.
తందానా దా తందానా దా తందానా దా తందానా తందా తందానా
అవ్వా జ్వరమస్తే అవ్వా
తందా తందానా
తమ కళ్ళు దింపుకున్నానే, ఒక్క కొడుకన్నానికి పంటే అమ్మో నా కొడుకు అలిగే నాని,
దా తందానా దా తందానా దా తందానా
ఒక్క కొడుకన్నా అలిగి పంటే అమ్మో నా కొడుకు అలిగి అని చెప్పి వాడిని లేపి తినబెట్టేదాకా నేను తినలే తల్లులారో. ఓ కొడుకులారా తల్లి ప్రేమని మరిపించిన
తందానా దా తందానా
అయ్యా నా కొడుకులే అనుకోని నేను చదువుకున్నరా కొడుకా,
తందా తందానా దా తందానా
ఇవాళ రోజు నాడు నన్ను మర్చిపోయిందా కొడుకులారో. కొడుకులారా బెల్లమే బెల్లము వాయన, తల్లి తండ్రి దెయ్యము వాయన,
తందాన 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 తందాన
మా కొడుకులు మాకన్నా మెత్తరని చెప్పి ఎన్నెన్నో ఆశపడ్డారా కొడుకులారో.
ఓ
అవ్వా అవ్వా కోటి పైసలు పెట్టినా
తందా తందానా దా తందానా
కోడలు బిడ్డ కాదే.
తందాన తందాన
అక్కె పైసలు పెట్టినా అవ్వా అల్లుడు కొడుకు గాడే.
తందాన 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 తందాన
తప్పైన తర్రైన తన తెను వంటల గుడ్డైన గులపైన తన కడుపు వండాలో తల్లులారో. అవ్వా అవ్వా
నానా
కోడలా గిన్ని మాటలు అంటావా,
తందానా
నేను గొడ్డు ఉండనా కోడలా?
తందాన తందాన
నా కోడలు గిన్ని మాటలు అంటా ఉంటే ఇంట్లో ఉన్న ఒక్క కొడుకన్నా బయటకెళ్తలేరే అవ్వలారో.
ఓ
అయ్యయ్యో మల్లేశ్వరి దేవే,
ఏ
అక్క కొడుకులు గారు నా కొడుకులని చెప్పిన పక్కలా డొక్కల వేసుకొని సాదుకున్నా, గోరు ముద్దలు పెట్టిన జోల పాటలు అయినా జ్వరమంతే ఏకసేత కళ్ళు దింపుకున్నా.
ఆ
అవును
ఒక్క కొడుక నాలుగే పంటే అమ్మో నా కొడుకు వలిగి అని చెప్పి నా కొడుకు తినబెట్టేదాకా నేను తినలే.
తిన్నే
సాది పెంచి పెద్ద చేసినందుకు ఇవాళ రెక్కలకు ఊరచ్చేనా నా తల్లి.
నా కొడుక
ఇవాళ పెంచింది పోయింది, పెద్ద చేసింది పోయిందా నా తల్లి.
ఆ
ఆ
బెల్లాలే వాళ్ళకు బెల్లమైందా, తల్లిదండ్రి వాళ్ళకు దెయ్యమాయనా అవ్వ.
అవ్వా
నా పెద్ద కొడుకు ఇంటి ముంగడ నిలబెట్టి గొడ్డు ముండ గొడ్డు రండని అనరాని మాటలంటా ఉంటే ఇంట్లో ఉన్న ఒక్క కొడుకన్నమా చిన్నవరు ఎందుకంటారు అని చెప్పి ఉరుకుద రాకపాయే నా తల్లి.
ఆ
ఆ
కోటి పైసలు పెట్టిన కోడలు బిడ్డ కాదు, అక్క పైసలు పెట్టిన అల్లుడు కొడుకు కాడవ్వ.
కాడు.
పరవల్ల పిల్లలకు ఎంత పైసా పెట్టినా పైకము సేటే నాకు ఒక్క కొడుకన్నా ఉన్నబడితే
ఏ
అవ్వలారా
దేవానందానా
నాకు కొడుకన్నా బిడ్డన్నా నాకు ఉంటే
దైవమ దైవానందాన
ఆనందానా
ఇటువంటి మాటలు రాకపోవే అవ్వా,
దైవమా దైవానందాన
ఇటువంటి మాటలు పడుతుండేనా
దైవమా దైవానందాన
నా కడుపున పిలగన్లు లేరే తల్లి.
దైవమా దైవానందాన
ఏ అక్క కొడుకులు నాకు గారో,
దైవమా దైవానందాన
ఏ చెల్లె కొడుకులు గారే అవ్వా.
దైవమా దైవానందాన
అవ్వ నీవేమి ఎదునో.
ఓ దైవమా దైవానందాన
అక్క కొడుకులు ఆఖరికి రారు, చెల్లె కొడుకు చేతికి రారే నా తల్లి. తప్పైనా తర్రైనా తన సేను వండాలా, గుడ్డైనా కులపైన తన కడుపు వండాల.
పండాల
ఎడ్డోడు గాని గుడ్డోడు గాని ఇంటోడు కావాలవ్వ, కన్న తల్లి అమ్మ అని పిలిచే పిలుపు కావాల.
ఆ
ఎంత దాచినా ఏమి లాభము లేదని చెప్పి చిన్నవ్వ చిలక లాంటి ముఖము చిన్న వేసుకొని అవ్వ ఇంటి వాడకు వెళ్ళుతాదే.
ఆ దైవమా దైవానందాన
దేవానందానా
అవ్వ తన మేడకు వచ్చినాదా.
దైవమా దేవానందాన
దైవమా దైవానందన.
ఇంటి వాడకు ఏరుకున్నది మల్లేశ్వరి దేవి.
ఆ
ఇంట్లో ఉన్న కోడలే గొడ్డు ముండ గొడ్డు రండని చెప్పి నన్ను ముఖాన పట్టుకొని ఎర్రనాని మాటలు అన్నది.
అవును.
ఆ
బయట లోకము నా గురించి ఎంత అంటున్నారో తల్లి.
తల్లి.
ఈ మాట నా భర్త చెప్తే నా భర్త బాధపడతాడవ్వ, ఎలా చేయాలని చెప్పి మల్లేశ్వరి ఆలోచించింది.
ఆ ఆ
ఏమిరా చిన్ననాటి నుంచి మల్లికార్జున పూజ చేసిన నా పేరు మల్లేశ్వరి, ఈ బతుకు బతికేదానికంటే దునికి సావమన్నది నా కోడలు.
ఆ ఆ
నిజంగా నేను అవ్వా ఈ బతుకు బతికిన దానికంటే నేను నచ్చింది మంచిది.
ఆ
ఊరావలా ఉన్నది మల్లికార్జున గుడి.
ఆ
నా సత్యం ఏందో నా భక్తి ఏందో భగవంతుని చూయిస్తా.
ఆ
నాలో సత్యం ఉంటే సంతానం ఇస్తా, తిరిగి వస్తా, లేకపోతే అదే గుడి కాడ మరణిస్తా.
ఆ
గాని ఈ కోడల ముంగడ గొడ్డు ముఖం పెట్టుకుని బతకనే.
ఆ అవ్వా ఓ దైవ రామ
ఆ రామ.
రామ.